ఎంతో ఈజీగా తయారు చేసుకునే కరకరలాడే జిలేబీ మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే చూసేయండి ఈ వీడియో ఏ విధంగా చేయాలో. ఫస్ట్ అయితే ఒక ఎంటీ గిన్నె అయితే తీసుకొని అందుట్లో అయితే ఒక కప్ అనేది షుగర్ యాడ్ చేసుకొని ఆ కప్పుతోనే హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసేసి మనం స్టవ్ అయితే వెలిగించుకొని ఈ ఏదైతే షుగర్ వేసుకున్నామో దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసేసుకొని ఇంకైతే దీన్ని చక్కెర కరిగేంత వాటికైతే బాగా తిప్పుకుంటూనే ఉండాలి. ఈ విధంగా తిప్పుకోకపోతే అడుగు అనేది అంటుకుంటుంది. ఇక్కడ మనకి ఎటువంటి పాకం అనేది అవసరం లేదు, చక్కెర కరిగితే సరిపోతుంది. ఇంకా మొత్తం అయితే చక్కెర కరిగిన తర్వాత ఫ్లేవర్ కోసం రెండు యాలక్కాయలు వేసుకుంటే, అంటే సిరప్ని పట్టి యాలక్కాయలు అనేది వేసుకోండి. ఇక్కడైతే నేను రెండు యాలక్కాయలు అయితే వేసుకొని ఇందులో ఫుడ్ కలర్ అయితే మన దగ్గర ఉండే కలర్ని అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆరెంజ్ రెడ్ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వేసేసి దాన్ని తిప్పేసేసుకుంటే మనకి కలర్ అనేది వచ్చేస్తుంది. తర్వాత అయితే నిమ్మకాయ సగానికి కట్ చేసుకొని ఆ సగం ముక్కలో ఇత్తనాలు అనేది తీసేసి అందుట్లో జ్యూస్ అయితే మొత్తం పిండేసుకొని దీన్ని అయితే చల్లారనివ్వాలి. ఈలోపు అయితే మనం పిండి అనేది కలుపుకుందాము. ఇందుట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకొని అందుట్లో బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని పెరుగు అయితే ఒక కప్ వేసి దీన్ని మొత్తాన్ని ఇక్కడ చూపించే విధంగా అయితే కలుపుకోవాలి. జావ అనేది అయిపోయిందంటే జిలేబీ సరిగ్గా రాదు. ఇంకా ఈ కలుపుకున్న పిండి మొత్తాన్ని గ్లాస్ ఒకటి పెట్టి ఆ గ్లాస్లో కవర్ పెట్టేసి ఈ పిండి మొత్తాన్ని ఆ కవర్లోకి అయితే వేసేసుకొని ఈ కవర్కి చివరిని అయితే కట్ చేసుకుంటే మనకి ఎంత లావు కావాలనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనమైతే ఇక్కడ స్టవ్ అనేది వెలిగించేసుకొని బాండి పెట్టేసుకొని ఆ బాండిలో ఎటువంటి వాటర్ లేకుండా అయితే చూసుకోవాలి. వాటర్ అనేది ఉందంటే నూనె అంతా చిటపట్లాడుతుంది. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ కవర్ చివరికి మనం హోల్ చేసుకొని ఇంకా నూనెలో అయితే చుట్ల చుట్లగా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నాకు ఫస్ట్ అయితే షేప్స్ సరిగ్గా రాలేదు, కానీ సెకండ్ నుంచి అయితే బాగా వచ్చాయి. నేను ఫస్ట్ టైమే ట్రై చేయడం, కానీ చాలా బాగా అయితే వచ్చాయి. ఇంకా ఇవి మొత్తం అయితే నేను ఆ పిండి మొత్తం అయితే నాకు ఆ కవర్లోకి వచ్చింది. నాకు అవి మొత్తం అయితే ఒక పది చుట్లు అయితే అయ్యాయి. ఇంకా దీన్ని అయితే ఇలా వేయంగానే నూనెలో దాన్ని తీసేసుకొని ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసేసుకొని అయితే పాకంలో వేసుకుంటే మనకి పాకం అనేది బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మొత్తం అయితే నేను ఆ కవర్లో ఉండే పిండి మొత్తం అయితే చేసేసుకున్నాను ఒక్కొక్కటిగా. ఇంక ఇలా చేసుకొని సిరప్లో వేసేసుకుంటూ పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను తీసేసి. ఇంకా ఇవనేది చూడండి తర్వాత నుంచి షేప్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా మొత్తం అయితే చేసేసాను ఇదే విధంగా. దీన్ని మనం మైదా పిండితో చేసుకోవచ్చు, కానీ పిల్లలకి హెల్త్కి మంచిది కాదని చెప్పేసి నేనైతే గోధుమ పిండితో ట్రై చేశాను. కానీ గోధుమ పిండి అయినా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారే కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదు. Thank you for watching.